హాయ్ అండి, welcome to Gundamma Kathalu. పిల్లలు చాలా వరకు ఆకుకూరలంటే ఇష్టపడరు, కానీ ఇవాళ మనం టేస్టీగా Dhaba style లో Lasooni Methi కర్రీ తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడు వెల్లుల్లిని పొట్టు తీసి వేపుకోవాలి. వెల్లుల్లిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునే లోపు మెంతి కూరని నేను 5 కట్టల వరకు తీసుకున్నానండి. కట్ట సైజును బట్టి మీరు చేసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. వీటిని చక్కగా వాష్ చేసుకొని డస్ట్ ఏమీ లేకుండా క్లీన్ చేసుకుని వెల్లుల్లితో పాటు ఆకుకూరను కూడా ఫ్రై చేసుకుందాం. కూర ఫ్రై అయ్యేలోపు వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్నాను. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకుని అదే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిర్చిని సన్నగా తురిమి వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలంటే మూత పెట్టేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈలోగా మనకి మెంతి కూర అలానే వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది దింపి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఎటువంటి ఆయిల్ కూడా వేయకుండా ఫ్రై చేశానండి. ఈలోగా మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులో సన్నగా తురిమిన టొమాటోస్ని రెండింటిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం వేపుకున్న పల్లీలు, నువ్వులు, అలానే పుట్నాల పప్పు ఉన్నాయి కదా, వాటిని చక్కగా మిక్సీలో పేస్ట్ చేసేసుకుందాం. టొమాటోస్ కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ జీలకర్ర పొడి, వేపిన జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నాను. అలానే 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఈ మసాలాస్ అన్నీ కూడా ఉల్లిపాయలకి టొమాటోలకి బాగా పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు నేను 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేశానండి. మీ రుచికి మీ కారానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇదంతా మగ్గిపోవడానికి నేను ఇప్పుడు మూత కూడా పెట్టేశాను. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి చూసినట్లయితే టొమాటోస్ కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాలు, నువ్వులు, అలానే వేరుశనగపప్పు పేస్ట్ అనమాట. ఇది కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది వేసే కొద్దీ మనకి ఇది వేగే కొద్దీ కూడా చిక్కబడిపోతూ ఉంటుంది. అందుకని కొద్దిగా మీ కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ బాయిల్ అవ్వనిద్దాం. చూడండి, కర్రీ అంతా కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మెంతి కూర, వెల్లుల్లి ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
మెంతికూర జనరల్గా పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడరండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చివరిగా నేను హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. దీనికి ఫినిషింగ్ టచ్గా చిన్న పోపుని యాడ్ చేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు 2 ఎండుమిరపకాయలని తుంపి వేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు కారం వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని మనం కర్రీ పైన యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి, మన Lasooni Methi కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడిగా రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.